లక్షల కోట్లు అంటాడు నోటికి హద్దు పొద్దు లేదు ఏ నో నోరు నోరు అంత నోరు ఏ మాదిరిగా తిరిగితే ఆ మాదిరిగా చెప్పే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం నేరుగా చేసిన అప్పులు గ్యారంటీతో కూడా వివిధ కార్పొరేషన్స్ వివిధ సంస్థలకు చేసిన అప్పులు విత్ గవర్నమెంట్ గ్యారెంటీస్ ప్రభుత్వ గ్యారంటీలు లేకుండా కూడా ప్రభుత్వం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలు చేసిన అప్పులు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే అధ్యక్ష గమనించినట్లయితే అధ్యక్ష మూడు స్లైడ్స్ క్లియర్గా కూడా చూపించడం జరుగుతూ ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇవన్నీ కూడా తీసుకుంటే అధ్యక్ష విభజన నాటికి అధ్యక్ష విభజన నాటికి గమనిస్తే అధ్యక్ష ఫస్ట్ కాలం అధ్యక్ష విభజన నాటికి స్టేట్ గవర్నమెంట్ డెట్ తర్వాత రెండో కాలంలో విభజన నాటికి ప లక్ష పద్దెనిమిది వేల యాభై యాభై కోట్లు స్టేట్ గవర్నమెంట్ డెట్ ఉంటే అధ్యక్ష స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ మరో పద్నాలుగు వేల కోట్లు మొత్తంగా చూస్తే డెట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ డెట్ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ రెండు కలిపితే లక్ష ముప్పై రెండు వేలు రాష్ట్ర విభజన టయానికి ఉంటే చంద్రబాబు నాయుడు గారు మే టూ థౌజండ్ నైన్టీన్ అంటే తను దిగిపోయేసరికి మే టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన దిగిపోయాడు అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చింది జూన్లో వచ్చినాం మనం వచ్చేదాకా కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఒకసారి గమనించినట్టయితే లక్ష తర్వాత లక్ష ఆ లక్ష ముప్పై రెండు వేలకు నాన్ నాన్ గవర్నమెంట్ గ్యారంటీ డెట్ ఆఫ్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అవి కూడా కలుపుకుంటే అధ్యక్ష ఇంకొక ఇరవై ఒక్క వేలు కూడా అది కూడా కలుపుకుంటే టోటల్గా ఏ రకమైన నువ్వు ఏ భూతద్దం వేసినా ఏం మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టి ఏం ఎతికినా ఏమున్నా కానీ ఇంకా స్టేట్ గవర్నమెంట్ డెట్ కానీ స్టేట్ గవర్నమెంట్ గ్యారెంటీ డెట్ కానీ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ లేకుండా తెచ్చిన డెట్ కానీ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ తెచ్చిన డెట్ కానీ ఏది తీసుకున్నా కూడా అధ్యక్ష రాష్ట్ర విభజన టయానికల్లా లక్ష యాభై మూడు వేల కోట్లు డెట్ ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాం దిగిపోయే టయానికి నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు చేసి దాన్ని ఆయన ఆయన దిగిపోయాడు అంటే లక్ష యాభై మూడు వేల కోట్లను కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు చేర్చి ఆయన దిగిపోతే మనం నాలుగు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు డెట్తో మనం మన ప్రయాణం ప్రారంభించాం ఇప్పుడు అది ఏడు లక్షల మూడు వేల కోట్లకు డెట్ కనిపిస్తూ ఉంది ఒకసారి గం ఈ కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఒకసారి గమనించినట్టయితే అధ్యక్ష డెట్లో ఎవరెవరి హయాంలో ఎంత గ్రోత్ రేట్ నమోదైందని చూస్తే టోటల్ గ్రోత్ రేట్ జట్టి చూస్తే ఈ నాలుగు లక్ష యాభై మూడు వేలు కో కోట్లు కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల కోట్లు కావడం అంటే చంద్రబాబు నాయుడు హయాంలో సంవత్సరానికి గ్రోత్ రేట్ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం పెరుగుదల ఉంటే మన హయాంలోకి వచ్చేసరికి కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే పెరుగుదల కనిపిస్తూ ఉంది పైగా అధ్యక్ష చంద్రబాబు నాయుడు టైంలో బటన్లు లేవు స్కీమ్లు లేవు మంచి చేసిన పరిస్థితి లేదు మంచి చేసిన చరిత్ర లేదు కేవలం అప్పుడు ఉండింది డిపిటి దోచుకో పంచుకో తినుకో ఒక ఈనాడు కింత ఒక ఆంధ్రజ్యోతికి ఒక టీవీ ఫైవ్ కింత ఇంకొక దత్తపుత్రుడికింత ఈయన ఇంత జన్మభూమి కమిటీలు ఇంత ఇంతే ఈ నీళ్ళు మొత్తం పంచుకునే కార్యక్రమం తప్ప ఎక్కడ కూడా బటన్ నొక్కడం కానీ ప్రజలకు పేదవాళ్ళకు పోవడం కానీ అక్కచల్లెమ్మలు ఖాతాలోకి వెళ్లడం కానీ ఎక్కడా జరగలేదు ఏ అవ్వ తాత కూడా సంతోషంగా లేదు మన హయాంలో అధ్యక్ష కోవిడ్ ఇంతకుముందు నేను చెప్పిన కదా అధ్యక్ష ఎటువంటి పరిస్థితుల్లో మనం వచ్చినామని చెప్పి కోవిడ్ కోవిడ్ వల్ల ఆదాయాలు తగ్గినాయి కోదా కోవిడ్ వల్ల ఆదాయాలు తగ్గినప్పటికీ కోదా కోవిడ్ వల్ల ఇంకా అదనపు ఖర్చు పెరిగినప్పటికీ అన్నీ జరిగినప్పటికీ ప్లస్ ఎప్పుడు ఎవరు ఊహించని విధంగా బటన్ నొక్కే కార్యక్రమం మనం తీసుకొచ్చినప్పటికీ ఇన్ని లక్షల కోట్లు మనం ట్రాన్స్పరెంట్గా ఎక్కడ కరప్షన్ లేకుండా వివక్ష లేకుండా ట్రాన్స్పరెంట్గా మనం పారదర్శకంగా ప్రతి అకౌంట్కు మనం చేర్పించిన పరిస్థితుల్లో ఇంత చేసినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతం కంపౌండెడ్ ఆన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ ఉంటే మన హయాంలో కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే ఉంది అధ్యక్ష రికార్డ్ అధ్యక్ష నేను చూపించినట్ అన్నీ కూడా ఇస్ ఆల్ ఇది ఆర్బీఐ డేటా కాగ్ డేటా స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి ఎక్కడా కూడా దీంట్లో అవాస్తవాలయంలు అసెంబ్లీ ముందర ప్రవేశపెడుతున్నాం స్టేట్ డెట్టే చూసుకుంటే అధ్యక్ష మామూలుగా స్టేట్ డెట్ అంటారు స్టేట్ స్టేట్ గవర్నమెంట్ డెట్ స్టేట్ గ్యా స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ డెట్ అని యూజువల్గా ఆ రెండు మాత్రమే పరిగణలేదు తీసుకుంటారు ఆ రెండు మాత్రమే యూజువల్గా పరిగణలేదు తీసుకున్నా కూడా అక్కడ కూడా చూసుకుంటే లక్ష ముప్పై రెండు వేలు రాష్ట్ర విభజన అప్పుడు మనకు అప్పులుంటే రాష్ట్ర విభజన నుంచి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే మే రెండు వేల పంతొమ్మిది నాటికి మూడు లక్షల ముప్పై ఒక్క వేల కోట్లకు పెరిగింది అంటే ఇరవై పాయింట్ ఒకటి ఏడు శాతం కంపౌండెడ్ యానువల్ గ్రోత్ రేట్ అయితే మన హయాంలో అదే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్కు మన హయాంకు ఒకసారి గమనించినట్టయితే పెరుగుదల కేవలం పద్నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మాత్రమే పెరుగుదల కనిపించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ మరో విషయం ఏమిటంటే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష గత ఐదు సంవత్సరాల అధ్యక్ష కేంద్ర ఆర్థిక సంఘం సూచి సూచించిన పరిమితిని అధ్యక్ష మించి చేసిన అప్పులు ఇది కూడా మనమిందంటారా ఇది ఇది కూడా ఈ గిట్టని వాళ్ళందరూ కూడా విపరీతంగా ఆయన అప్పులు చేస్తా ఉన్నాడు విపరీతంగా తీసుకొచ్చేస్తున్నాడు విపరీతంగా అది తీసుకొస్తున్నాడు ఇది తీసుకొస్తున్నాడు ఇది చెప్పడం లేదు అది చెప్పడం లేదు ఇష్టం వచ్చినట్టుగా మీద ఆరోపణలు చేసేవాళ్ళు మాట్లాడుతాడు అయ్య నాడు ఒకడు ఆంధ్రజ్యోతి ఒకడు ఆ టీబీ ఫైవ్ ఒకడు ఆ చంద్రబాబు నాయుడు ఒకడు వీళ్ళకి వీళ్ళు కాక సొగం తెలిసి సగం తెలియని కొంతమంది ఆయన అనుంగ బ్యాచ్ ఇదంతా కూడా ఈ కౌరవ సైన్యంలో భాగస్థుడిగా ఈయనంతా మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు అధ్యక్ష ఇక్కడ గమనించినట్లయితే అధ్యక్ష తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అధ్యక్ష రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కేంద్ర ఆర్థిక సంఘం అధ్యక్ష పరిమితులకు మించి చేసిన అప్పులు చంద్రబాబు నాయుడు గారి హయంలో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు కనిపిస్తూ ఉంటాయి అధ్యక్ష మీరు గమనించినట్లయితే ఫిజికల్ డెఫిసిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అప్పులు ఫిజికల్ డెఫిసిట్ అ పర్సెంటేజ్ ఆఫ్ జిఎస్డిపి అంటే వాళ్ళు ఎంత పర్సంటేజ్ బారో చేసినారు అని ఫిజికల్ డెఫిసిట్ యాజ్ రికమెండెడ్ బై ఫైనాన్స్ కమిషన్ అంటే ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ఏమిటి అని ఫిజికల్ డెఫిసిట్ యాజ్ పర్మిటెడ్ బై రికమెండేషన్స్ ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ప్రకారం వాట్ ఈస్ ద పర్మిటెడ్ నెంబర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు హయాంలో పర్మిటెడ్ నెంబరు వర్సెస్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తీసుకు తీసుకొచ్చిన డెట్ గమనించినట్టయితే ప్రతి సంవత్సరము ఎక్సెస్ఏ ఆ ఎక్సెస్ కాస్త ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది దాకా గమనిస్తే ప్రతి సంవత్సరం ఆ ఎక్సెస్ ఓవర్ బోరోయింగ్ కింద ట్రాన్స్లేట్ అయ్యి ఆ ఓవర్ బోరోయింగ్ ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఆయన ఆయన పీరియడ్లో ఐదు సంవత్సరాలలో ఓవర్ బోరోయింగ్ చేస్తే ఫిజికల్ డెఫిసిట్ నామ్స్కు కన్నా చెప్పిన సిఫార్సుల కన్నా ఫైనాన్స్ కమిషన్ చెప్పిన ఫిజికల్ డెఫిసిట్ నామ్స్ ప్రకారం చేయాల్సిన దానికన్నా కూడా వీళ్ళు ఎక్కువగా చేస్తే ఫిజికల్ బారోయింగ్ లిమిట్స్ కన్నా ఎక్కువగా బారో చేస్తే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు వాళ్ళు బారో చేస్తే మన హయాంలో అధ్యక్ష ఆ ఫిజికల్ డెఫిసిట్ రికమెండేషన్స్ రికమెండేషన్స్కు మనం ఫిజికల్ డెఫిసిట్ పరంగా మనం బారో చేసిన అమౌంట్ ఈ రెండింటినీ కంపేర్ చేస్తే ఈ ఐదు సంవత్సరాలలో మూడు వందల అరవై ఆరు కోట్లు మనకు రికమెండేషన్ చేసిన దానికన్నా తక్కువ బారో చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మరి వాస్తవాలు ఇదైతే అధ్యక్ష ఎప్పుడు చూసినా ఏం చూసినా కానీ ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు చెప్పడము మోస అబద్ధాలు చెప్పడము అబద్ధాలను నమ్మించాలని ప్రయత్నం చేయడము ఇదే పనిగా పెట్టుకున్నారు అధ్యక్ష అధ్యక్ష ఇంకొక డేటా కూడా గమనించండి అధ్యక్ష తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధ్యక్ష వాళ్ళ హయాంలో అధ్యక్ష వాళ్ళు చేసిన మొత్తం అప్పును వారి స్థూల ఉత్పత్తి అంటే జీఎస్ తో ఒకసారి గమనించినట్లయితే